ఈ Vruschika Rasi వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఖర్చులు పెరుగుతాయి. చిన్న చిన్న అసౌకర్యాలను కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. తండ్రి ఆశీస్సులు అందుకుంటారు, ఆస్తుపాస్తులు అందుకుంటారు. జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. BhaktiOne ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. Varaphalam కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల పదహారు ఆదివారం నుండి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల ఇరవై రెండు శనివారం వరకు గల ద్వాదశ రాసుల వారికి గోచార రీత్యా వార ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: కర్కాటకంలో గురువు, Simha Rasi లో కేతువు, Kanya Rasi లో శుక్రుడు, వృశ్చిక రాశిలో రవి కుజ బుధులు, Kumbha Rasi లో రాహువు, Meena Rasi లో శని, కన్యా తులా వృశ్చిక రాశుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా Mesha Rasi వారు. ఈ Mesha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. మంచి ఫలితాలను ఇస్తున్నాయి, మంచి లాభాలను ఇస్తున్నాయి. అనుకూల వాతావరణం మీకు ఏర్పడడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. లాభములో అనగా Kumbha Rasi లో రాహువు సంచరిస్తున్నాడు ఎప్పటి నుంచో. ఈ వారంలో కూడా రాహు సంచారం లాభంలోనే ఉండడం వల్ల చాలా విషయాలు మీకు అనుకూలంగా ఉంటున్నాయి. నూతన వ్యక్తుల వల్ల కానీ, నూతన వ్యాపారాల వల్ల కానీ, నూతన ఉద్యోగాల వల్ల కానీ మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. విదేశాలకు సంబంధించిన ఏదైనా కార్యక్రమాలు చేయడానికి మీకు సానుకూల వాతావరణం కనబడుతుంది. అష్టమంలో వృశ్చిక రాశిలో బుధ సంచారం ఉంది. జన సహకారం బాగుంటుంది. నూతన అవకాశాలను అందుకుంటారు. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు మీకు సానుకూలంగా ముందుకు సాగుతాయి. షష్టమంలో Kanya Rasi లో చంద్ర సంచారం ఉంది. కుటుంబపరమైనటువంటి ఒక సంతోష వాతావరణాన్ని చవిచూస్తారు. మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. చాలా రోజుల నుంచి మీరు అనుకుంటున్నటువంటి ఒక కార్యక్రమాన్ని చాలా సునాయాసంగా పూర్తి చేస్తారు. చతుర్థములో Karkataka రాశిలో గురువు ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఇది అనువైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విద్యా సంబంధమైన విషయాల్లో సానుకూలత ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా రాణిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా అందుకుంటారు. అష్టమంలో వృశ్చిక రాశిలో రవి సంచారం ఉంది. మీ ఆలోచనలు కొన్ని కలిసి రాదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతాయి. అధికారులతో మనస్పర్ధలకు అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతిరోజు ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Mesha Rasi వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
Vrushabha Rasi వారు. ఈ Vrushabha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. కష్టం మీద చాలా పనులు ఈ వారంలో మీరు పూర్తి చేస్తారు. లాభములో శని సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. పనివారి సహకారం బాగుంటుంది. ఇంటా బయట కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు. దశమములో Kumbha Rasi లో రాహు సంచారం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఒక నూతన వరవడికి నాంది పలుకుతారు. మీరు చేసే కార్యక్రమానికి మంచి అభినందనలు కూడా అందుకుంటారు. విదేశీ వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. సప్తమంలో వృశ్చిక రాశిలో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలో కార్యరూపం దాలుస్తుంది. మీ తెలివితేటలకు మంచి అభినందనలు కూడా అందుకుంటారు. వ్యాపారపరంగా ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. షష్టమంలో చంద్రుడు సంచరిస్తున్నాడు. జనసహకారం బాగుంది. మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. తల్లి ఆశీస్సులు కూడా అందుకుంటారు. షష్టమంలో తులారాశిలో శుక్ర సంచారం వల్ల ఒక్క విషయంలో మీరు పోటీకి సంబంధించిన విషయంలో వెనకడుగు వేస్తారు. మీరు అనుకున్నంతగా కార్యక్రమాన్ని నిర్వహించలేకపోతారు. స్త్రీజన సహకారం లేకపోవడం వల్ల కొన్ని కార్యక్రమాలు వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీలతో మాట్లాడేటప్పుడు మనస్పర్ధలు కానీ అభిప్రాయ భేదాలకు కానీ అవకాశం ఉంది. షష్టమములో తులారాశిలో శుక్ర సంచారం కాస్త ఇబ్బందికర వాతావరణాన్ని ఇస్తుంది కనుక దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందలు అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో మహాలక్ష్మి అష్టకాన్ని లేకపోతే కనకధార స్తోత్రాన్ని చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోండి. అలాగే ఈ వారంలో మీకు మంగళ, బుధ, గురు, శనివారాలు సానుకూలంగా ఉండి మంచి ఫలితాలను అందిస్తాయి. మిథున్ రాశి వారు. ఈ మిథున్ రాశి వారికి ఈ వారంలో మొత్తం ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటున్నారు. ఆర్థికంగా కూడా బలపడతారు. మిథున్ రాశి వారికి ఈ వారంలో షష్టమ భావములో రవి సంచారం ఉంది కనుక వృశ్చిక రాశిలో అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. వారి సహకారంతో నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, ప్రభుత్వం నుంచి సహాయం కానీ, తండ్రి నుంచి ఆస్తిపాస్తులు కానీ అందుకుంటారు. పంచమములో తులారాశిలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక ఆనందదాయకంగా ఉంటుంది. స్త్రీజన సహకారంతో కలిసి ఇష్టమైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. షష్టమంలో బుధుడు సంచరిస్తున్నాడు వృశ్చిక రాశిలో. కుటుంబానికి అవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ద్వితీయంలో Karkataka రాశిలో గురువు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా అభివృద్ధిని సాధిస్తారు. భాగ్యములో Kumbha Rasi లో రాహువు సంచరించడం వల్ల దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములను శనివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మిథున రాశి వారు కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.
కర్కాటక రాశివారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక శుభవార్తను కూడా అందుకుంటారు. భాగ్యంలో శని సంచరించడం వల్ల జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది. వ్యవసాయ రంగంలో లాభాలు అందుకుంటారు. అనుకోకుండా నూతన అవకాశం కూడా అందుకుంటారు. పనివారి సహకారం మీకు సంతోషాన్ని కలుగజేస్తుంది. చతుర్థంలో తులారాశిలో శుక్ర సంచారం ఉంది. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, కుటుంబ సౌఖ్యాన్ని చవిచూడడం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. తృతీయంలో Kanya Rasi లో చంద్ర సంచారం వల్ల జన సహకారం బాగుంది. మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. ఈ వారంలో సంతోషంగా కాలం గడుపుతారు. జన్మరాశిలో కర్కాటక రాశిలో గురువు సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధిస్తారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. తండ్రి ఆశీస్సులు అందుకుంటారు. విద్యారంగంలో కూడా మంచి ఫలితాలను సాధిస్తారు. పంచమంలో వృశ్చిక రాశిలో బుధ సంచారం వల్ల కొంతమంది వ్యక్తుల సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. పనిభారము, శ్రమ అధికమవుతుంది. ఖర్చులు పెరుగుతాయి. చిన్న చిన్న అసౌకర్యాలను కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పెసరపప్పు కానీ, ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ బుధవారం రోజు పేదవారికి లేక పేద బ్రాహ్మణులకి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కర్కాటక రాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. Simha Rasi వారు. ఈ Simha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక శుభ కార్యక్రమాన్ని నిర్వహించి సంతోషిస్తారు. చతుర్థంలో రవి సంచారం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని అందుకుంటారు. తండ్రి ఆశీస్సుల వల్ల కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. అధికారుల అండదండల వల్ల అభివృద్ధిని సాధిస్తారు. చతుర్థంలో వృశ్చిక రాశిలో బుధ సంచారం ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. వ్యాపారపరమైనటువంటి ఒక ఆర్థిక బలాన్ని పుంజుకుంటారు ఈ వారంలో. తృతీయంలో తులారాశిలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. స్త్రీలతో కలిసి కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. తృతీయంలో తులారాశిలో చంద్ర సంచారం ఉంది. జన సహకారం బాగుంది. తల్లి ఆశీస్సులు అందుకుంటారు. మనసుకు నచ్చే విధంగా ఈ వారమంతా కాలం గడుపుతారు. అష్టమంలో Meena Rasi లో శని సంచరిస్తున్నాడు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, శ్రమ, పనిభారము, పోటీ ప్రపంచంలో ఒక్క విషయంలో వెనుకడుగు వేస్తారు. జీవిత భాగస్వాముతో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నల్లద్రాక్షను కానీ నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు శనివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో బిల్వాష్టకం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Simha Rasi వారు శివపార్వతులను దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. Kanya Rasi వారు. ఈ Kanya Rasi వారికి ఈ వారంలో మొత్తం ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి.
అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. నూతన అవకాశాలని అందుకుంటున్నారు. పెద్ద మొత్తంలో ఆదాయం చేతికి అందే పరిస్థితి కూడా ఈ వారంలో మీకు కనిపిస్తుంది. లాభములో Karkataka రాశిలో గురువు సంచరించడం వల్ల కుటుంబానికి అవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో సంతోషకర వాతావరణాన్ని చవిచూస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ కలిసి కొన్ని కార్యక్రమాలు సంతోషంగా పూర్తి చేస్తారు. షష్టమంలో Kumbha Rasi లో రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. నూతన ఉద్యోగాలు బాగుంటాయి. నూతన వ్యాపారాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. నూతన వ్యక్తుల వల్ల కూడా లాభాలు అందుకుంటారు. ద్వితీయములో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. వివాహాది కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. జన్మరాశిలో Kanya Rasi లో చంద్రుడు సంచరించడం వల్ల చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. మీకు కొన్ని శుభవార్తలు అందుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. రావాల్సిన ఆదాయం కూడా మీకు చేతికి అందుకునే పరిస్థితి ఈ వారంలో ఉంది. వ్యయములో Simha Rasi లో కేతువు సంచరిస్తున్నాడు. కొన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు ఆటంకాలు ఎదురవుతాయి. ఒక్క విషయంలో నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Kanya Rasi వారు గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Tula Rasi వారు. ఈ Tula Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ వారంలో దిగ్విజయంగా పూర్తి చేస్తారు. లాభములో Simha Rasi లో కేతువు సంచరిస్తున్నాడు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాలన్నీ కూడా నిరాడంబరంగానే విజయాన్ని సాధిస్తాయి, లాభాలను అందుకుంటారు. షష్టమంలో Meena Rasi లో శని సంచారం ఉంది. పనివారి సహకారంతో చాలా పనులు పూర్తి చేస్తారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను అందుకుంటారు. వ్యవసాయ రంగంలో లాభాలు కూడా అందుకుంటారు. ద్వితీయంలో Vruschika రాశిలో బుధుడు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. తండ్రి ఆశీస్సులు అందుకుంటారు. ఒక వ్యాపారాన్ని దిగ్విజయంగా మీరు పూర్తి చేస్తారు. లాభాల బాటలో ముందుకు తీసుకెళ్తారు. జన్మరాశిలో తులారాశిలో శుక్ర సంచారం ఉంది. మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. స్త్రీలతో కలిసి కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ద్వితీయంలో Vruschika రాశిలో కుజుడు సంచరిస్తున్నాడు. ఒక సందర్భంలో మీ మాటలు ఎదుటివారిని బాధపడే విధంగా ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలతో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. భూముల నుంచి, వాహనాల నుంచి సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్ర కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
Vruschika Rasi వారు. ఈ Vruschika Rasi వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. మీకు మనసుకు నచ్చేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ వారంలో దిగ్విజయంగా పూర్తి చేసి సంతోషిస్తారు. లాభములో Kanya Rasi లో చంద్ర సంచారం వల్ల తల్లిదండ్రుల ఆశీస్సులు అందుకుంటారు. మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. సంతోషంగా ఈ వారమంతా కాలం గడుపుతారు. భాగ్యములో గురువు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. విద్యా సంబంధమైన విషయాల్లో సానుకూలత కనిపిస్తుంది. సమాజంలో కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వ్యయములో Tula Rasi లో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కలిసి కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. మీరు ఆశించిన కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా పూర్తవుతాయి. వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందు వినోదాల్లో కూడా పాల్గొనే వాతావరణం కనిపిస్తుంది. దశమంలో Simha Rasi లో కేతువు సంచరించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాలన్నీ నిరాడంబరంగానే పూర్తి చేస్తారు. నిజాయితీగా పనిచేస్తారు. బాధ్యతగా పనిచేస్తారు. మంచి ఫలితాలను అందుకుంటారు. అధికారుల ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులు కూడా ఈ వారంలో మీకు లభిస్తుంది. పంచమములో Meena Rasi లో శని సంచారం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసిరావు. కొంతమంది వ్యక్తుల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా పనివారి సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రకంగా మీకు పనివారము, శ్రమ అధికమయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ Vruschika Rasi వారు గోవులకు ఆహార పానీయాలు కానీ, వయోవృద్ధులకు ఆహార పానీయాలు కానీ అందించండి. స్తోత్ర పారాయణ విషయంలో ప్రతినిత్యం సుందరకాండ పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Vruschika Rasi వారు ఆంజనేయ స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. Dhanussu Rasi వారు. ఈ Dhanussu Rasi వారికి ఈ వారంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటున్నారు. ఒక కార్యక్రమంలో మీరు పాల్గొని మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. లాభములో రవి సంచరించడం వల్ల తండ్రి ఆశీస్సులు అందుకుంటారు. ఆస్తుపాస్తులు అందుకుంటారు. ప్రభుత్వం నుంచి సహాయం అందుకుంటారు. అధికారుల అండదండలు కూడా లభిస్తుంది. దశమంలో Kanya Rasi లో చంద్ర సంచారం వల్ల అనుకోకుండా ఒక నూతన కార్యక్రమం ప్రారంభిస్తారు. సజావుగా పూర్తి చేస్తారు. సంతోషంగా ఉంటారు. లాభములో Tula Rasi లో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. మంచి లాభాలను అందుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. తృతీయములో Kumbha Rasi లో రాహువు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ సానుకూలంగా ముందుకు సాగుతాయి. అష్టమంలో Karkataka రాశిలో గురువు సంచరించడం వల్ల పనిభారం పెరుగుతుంది. కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. విద్యా సంబంధమైన విషయాల్లో కూడా ప్రతికూల ఫలితాలు వస్తాయి. అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనగలు కానీ, పసుపు వర్ణపు పండ్లను కానీ గురువారం రోజు గురువులకు దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో ప్రతినిత్యం గురుచరిత్ర పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ధనస్సు రాశి వారు దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.
Makara Rasi వారు. ఈ Makara Rasi వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక కార్యక్రమాన్ని సునాయాసంగా పూర్తి చేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. లాభంలో రవి సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు అందుకుంటారు. ఉద్యోగంలో ఉన్నవారు పదోన్నతులు అందుకోవడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందుకుంటారు. సప్తమంలో కర్కాటక రాశిలో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. పెద్దవారి సహకారం మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు, విద్యారంగంలో మంచి ఫలితాలు అందుకుంటారు. తృతీయంలో శని సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. పనివారి సహకారంతో ఇంట్లో చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. లాభంలో వృశ్చిక రాశిలో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, పోటీ ప్రపంచంలో విజయాలు, బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉన్నాయి. అష్టమంలో Simha Rasi లో కేతువు సంచరిస్తున్నాడు. ఒక్క విషయంలో నిరాశ, అశాంతి, కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు ఎదురవుతాయి. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురు, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Makara Rasi వారు గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Kumbha Rasi వారు. ఈ Kumbha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక లాభసాటి ప్రయాణం కూడా చేస్తారు. దశమంలో రవి సంచారం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. ఆదాయాన్ని అందుకుంటారు. ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందుకుంటారు. తండ్రి ఆశీస్సులు కూడా మీకు లభిస్తుంది. భాగ్యములో Tula Rasi లో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కలిసి కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యాన్ని అందుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. దశమంలో కుజుడు సంచరించడం వల్ల లాభసాటి ప్రయాణాలు చేస్తారు. జన సహకారం బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. వ్యవసాయ రంగంలో కూడా సానుకూలత కనిపిస్తుంది. దశమంలో వృశ్చిక రాశిలో బుధ సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. అనుకోకుండా నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు. ఆర్థికంగా కూడా బలపడతారు. అష్టమంలో Kanya Rasi లో చంద్రుడు సంచరిస్తున్నాడు. అనారోగ్య సమస్యలు, అశాంతి, నిరాశ మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, శుక్ర, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో బియ్యం సోమవారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో లలితా సహస్రనామ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Kumbha Rasi వారు లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. Meena Rasi వారు. ఈ Meena Rasi వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక అవకాశాన్ని చేజిక్కించుకుని ఆనందిస్తారు. భాగ్యంలో వృశ్చిక రాశిలో రవి సంచారం వల్ల గట్టి పోటీని ఎదుర్కొంటారు. విజయం సాధిస్తారు. అధికారుల అభినందనలు అందుకుంటారు. ప్రభుత్వం నుంచి సహాయం అందుకుంటారు. అష్టమంలో Tula Rasi లో శుక్ర సంచారం ఉంది. స్త్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. అనుకోకుండా కొన్ని కార్యక్రమాలను పూర్తి చేస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. సప్తంలో చంద్ర సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది.
ఆత్మీయుల కలయిక ఎంతగానో ఆనందదాయకంగా ఉంటుంది. సంతోషంగా చాలా పనులు పూర్తి చేస్తారు. పంచమంలో గురువు సంచరిస్తున్నాడు. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. ఇష్టమైన కార్యక్రమాలు పూర్తి చేస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో సానుకూలత కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. వ్యయములో రాహు సంచరిస్తున్నాడు. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉన్నాయి. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములను కానీ ఎర్రటి పండ్లను కానీ శనివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీ సూక్తం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Meena Rasi వారు చాముండేశ్వరి అమ్మవారిని కానీ కనకదుర్గాదేవిని కానీ సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా వార ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ BhaktiOne ఛానల్ ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.